ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, కలలో కూడా ఊహించని రాజయోగం మొదలు కాబోతుంది. ఈరోజే మొదలు పెట్టమ్మా, ఆటంకాలన్నీ పోయి ఐశ్వర్య యోగం లభిస్తుంది అని చెప్పి ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. జీవితంలో మనం ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. కానీ ఆ కష్టాలనేవి శాశ్వతం కాదు అని తెలిసినా కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఆ కష్టాలనేవి శాశ్వతం కాదు అని తెలిసినా కూడా ఎందుకు మనం అంతలా ఆలోచిస్తాము? వాటి గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఎన్నో సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఆ సమస్యలనేవి ఏ విధంగా మొదలవుతాయో ఒక్కసారి మనం ఆలోచిస్తే ఆ కష్టాలనేవి మన దగ్గరకు రావు. ఈరోజు బాబాగారు, తల్లి, కలలో కూడా ఊహించని అదృష్టం రాజయోగం నీకు అందిస్తున్నాను అని బాబాగారు అంటున్నారు. అంటే మనం ఎంత అదృష్టం చేసుకున్నామో ఈరోజు బాబాగారు చెప్పే ఈ సందేశం ద్వారా మనకు తెలిసి వస్తుంది. ఇకపోతే ఈ 2025వ సంవత్సరం మన జీవితంలో సంతోషాలను తీసుకురావాలని సాయితో ఈరోజు ప్రతి ఒక్కరూ మొక్కుకొని ఉంటారు. అదేవిధంగా కష్టాలు ఉన్నవారైతే ఇక ఈ సంవత్సరమైనా నాకు సంతోషాన్ని ప్రసాదించు తండ్రి, ఇక ఈ కష్టాలకు ముగింపు పలకండి అని బాబాగారితో చెప్పుకొని ఉంటారు. అదే సంతోషం ఉన్నవారైతే ఇక నా జీవితమంతా ఈ సంతోషాన్ని ఇలాగే ఉండనివ్వు బాబా అని కోరుతూ ఉంటారు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది. బాబాగారి భక్తులందరూ కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నా కూడా బాబాగారి మీద ఉన్న భక్తి శ్రద్ధతో బాబాగారు ఇచ్చే సందేశాన్ని ఆచరిస్తూ బాబాగారు చెప్పే మాటలను వింటూ ఊరటని పొందుతారు. ఎందుకంటే ఎలాంటి సమస్య వచ్చినా నాకు బాబాగారు తోడుగా ఉన్నారు, ఆ సమస్య నుండి నేను ఎలాగైనా సరే బయటపడగలను అన్న నమ్మకంతో ముందడుగు వేస్తూ ఉంటారు. అంటే సాయి భక్తులందరికీ కూడా బాబా అంటే అంత నమ్మకం. బాబా అని పిలవగానే పలికే దైవం కాబట్టి బాబాగారి మీద ఉన్న భక్తి వారికి ఉన్న కష్టాలన్నీ దూరం చేసినట్లు అనిపిస్తుంది. ఒకవేళ ఆ కష్టం మరింత ఎక్కువగా కనిపిస్తే ఒక్కసారి సాయి మందిరానికి వెళ్ళి సాయిని చూడగానే అది ఎంతటి కష్టమైనా సరే తీరిపోయినట్టు అనిపిస్తుంది. మన మనస్సు చాలా తేలికగా ఉంటుంది. ఈరోజు బాబాగారు చాలా గొప్ప సందేశాన్ని అందిస్తున్నారు. మన జీవితంలో రాజయోగం వస్తుంది అంటున్నారు. అంటే ఈ క్షణం, ఈరోజు ఈ 1వ తారీఖున 2025న కనీసం నీకు సంతోషం తీసుకురావాలి అని ఈ సందేశం బాబాగారు నీకు ఇస్తున్నారు. ఈ వీడియో చూసిన వారు నిజంగా అదృష్టవంతులు. మనసులో చాలా తేలికగా ఉంటుంది. నిజంగా బాబాగారే మన ప్రక్కన కూర్చుని మనల్ని ఓదారుస్తున్నట్టు అనిపిస్తుంది. దుఃఖంలో ఉన్న వారిని ఆ కన్నీటిని తుడుస్తూ మన ప్రక్కనే కూర్చుని బాధల్ని పంచుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం వినండి. తల్లి, ఇప్పుడు నీకు చాలా సంతోషం కలిగింది కదూ? ఎందుకంటే నీకు మంచి శుభవార్తని అందిస్తున్నాను. నీకు రాజయోగం కలగాలని స్వయంగా ఇవి నా మాటలే, నేను చెబుతున్నవే. తూచా తప్పకుండా ఆచరించమ్మా. ఈరోజు ఈ 1వ తారీఖున నువ్వు మొదలు పెడితే నీ ఆటంకాలన్నీ పోతాయి. ఒక మనిషి నిందిస్తున్నాడే అని బాధపడుతూ కూర్చోకు. ఈ సాయి చెప్పేది విను. నీ మనసులో ఉన్న ఆవేదనని ముందు ప్రక్కన పెట్టు. ఏం చెయ్యాలో దాని గురించి ఆలోచించు. ఈ కొత్త సంవత్సరంలో నీకు రాజయోగం కలగాలంటే నువ్వు చేసే పనిని బట్టే నువ్వు ముందడుగు వేయగలవు. వాళ్ళు వీళ్ళు చెప్పారు అని వాళ్ళ మాటలు విని నువ్వు ఇంకో దారిన వెళ్ళకు. ఈ సాయి చెప్పేది మాత్రమే విను. నువ్వు నా బిడ్డవి, నా మాట వింటావని నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను బిడ్డ. తల్లి, జీవితంలో ఓడిపోయానని కూర్చోకు. ఏడుస్తూ కూర్చుంటే 10 మంది వచ్చి 10 రకాలుగా మాట్లాడి నిన్ను ఇబ్బందులకు గురి చేస్తారు. అంతే తప్ప దాని ద్వారా ఎలాంటి ఉపయోగము ఉండదు. నీ కన్నీటిని బయటకు చూపించకు. నీ మనసులోని ఆవేదనని బయటకు చెప్పకు. ఇది నా సమస్య, నేనే పరిష్కరించుకుంటాను. నాకు సాయి తోడున్నాడు. నేను నమ్ముకున్న నా దైవం నాకు తోడు ఉంది. ఎందుకు నేను భయపడాలి? ఇక మీదట అన్నింటిలోనూ నేను విజయాన్ని సాధిస్తాను. ఈ సంవత్సరం ఖచ్చితంగా నాదే విజయం అన్న గర్వంతో, అన్న నమ్మకంతో నువ్వు ముందడుగు వెయ్యి. శ్రద్ధ భక్తి ఉన్నవారు ఎప్పటికీ ఓడిపోరు. ఎందుకంటే వారు దైవాన్ని అంటిపెట్టుకుని ముందడుగు వేస్తారు కాబట్టి. తల్లి, ఈరోజు నీ కష్టంలో పాలు పంచుకోవడానికి ఎవ్వరూ లేరు అని చింతించకు. ఒక్కసారి నా మందిరానికి రా. ఎందుకంటే ఈ సంవత్సరంలో రేపే మొదటి గురువారం కాబట్టి నీకు తప్పకుండా ఒక పరిష్కారం చెబుతాను. ఈరోజు నా బిడ్డ ఆర్థికంగా నేను వెనకబడినాను బాబా, నన్ను డబ్బు విషయంలో ప్రతి ఒక్కరూ మోసం చేయడమే తప్ప నన్ను ఆదుకునేవారే లేరు, డబ్బు విషయంలో నేను చాలా మోసపోతున్నాను బాబా అని నువ్వు బాధపడుతున్నావు. డబ్బు విషయమే కాదు తల్లి, నువ్వు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం వల్ల ఈ సమస్యని నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. కాబట్టి ఆ సమస్య నుండి బయటపడే మార్గం నేను చెబుతాను. తల్లి, అనారోగ్యంతో బాధపడుతున్నావు, నా మందిరానికి రాలేకపోతున్నాను అని బాధపడుతున్నావు కదూ. అలా ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే ఎవరైతే భక్తి శ్రద్ధలతో నన్ను స్మరిస్తారో, నా నామాన్ని పలుకుతూ నన్ను కోరుకుంటారో అలాంటి వారు రాలేని స్థితిలో ఉన్నా కూడా నేనే వెళ్ళి పలకరిస్తాను. ఇక నీ ఆరోగ్యం గురించి చింతించకు, అన్నీ కూడా నేను చూసుకుంటా. ఈ సంవత్సరం నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది తల్లి. ఎప్పుడైతే సదా నన్ను గుర్తుంచుకొని ఉంటావో, హృదయపూర్వకంగా నన్నే విశ్వసిస్తూ ఉంటావో అప్పుడు నీకు ఎంతగానో మేలు చేకూరుతుంది. అంతేకాదు, నీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుని ముందడుగు వెయ్యి. నీకు ఎలాంటి సమస్య వచ్చినా ఈ సాయి ఉన్నాడు అన్నది మర్చిపోకు. తల్లి, నీ జీవితంలో అతిపెద్ద సమస్య డబ్బు సమస్య. ఆ సమస్య పూర్తి అయితే నీ జీవితం ఇక సంతోషంగా ఉంటుంది అని నువ్వు నీ మనసులో అనుకుంటున్నావు. డబ్బు సమస్య అనేది మనం ఏ విధంగా చూస్తే ఆ విధంగా కనిపిస్తుంది. ఈరోజు ఆ డబ్బే గనక నా జీవితంలో కావలసినంత ఉంటే నేను ఎంతో సంతోషంగా ఉండేదాన్ని బాబా అని నువ్వంటావు. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, ప్రతి మనిషి జీవితంలో డబ్బు అవసరం. కానీ అది ఎంతవరకు అవసరమో అంతవరకు ఉపయోగించుకుంటే మంచిది. అంతకు మించి ఉపయోగించుకుంటే అది లేనిపోని సమస్యలను తెచ్చిపెడుతుంది. నీ సమస్యలు డబ్బుతో ముడిపడి ఉండవు. నువ్వు చేసే ఆలోచనను బట్టి నీ జీవితం అనేది ఉంటుంది. నువ్వు డబ్బు కావాలని ఆశపడితే అది నీకు సంతోషాన్ని ఇవ్వదు. ఇది మాత్రం గుర్తుంచుకో తల్లి. నిన్ను నిరంతరం నీ వెంటే ఉండి పక్కనే ఉండి కాపాడుతూ వస్తాను. నీ జీవిత కాలం ఈ సాయిని అంటిపెట్టుకో, నా లీలలను స్మరిస్తూ ఉండు. వీలైనంత త్వరగా నీ సమస్యలను తీర్చుకో. ఏదో ఒక మార్గంలో నీకు పరిష్కారం దొరుకుతుంది. నీ ఇంట్లో ఏముంది అని చూడకు. నీ ఇంట్లో ఉన్న సగం రొట్టైనా చాలు. లక్షల వెంట పడకు. తల్లి, నీ జీవితంలో కోల్పోయిన బంధం తిరిగి నీకు దక్కుతుంది. చింతించకు. ఎప్పుడైనా సరే అది తిరిగి రావాల్సిందే. ఈ సమయంలో కొన్ని కర్మఫలాల వల్ల ఇప్పుడు నువ్వు ఆ కష్టాన్ని అనుభవిస్తున్నావు. ఇది కేవలం తాత్కాలికమే. నీ జీవితమంతా నువ్వు ఒంటరిగా ఉండవలసిన పని లేదు. నీకు కూడా ఒక బంధం తోడుగా ఉంటుంది. ప్రతి క్షణం ఆ బంధం కోసం నువ్వు తపన పడుతున్నావు. తప్పకుండా అది మళ్ళీ తిరిగి వస్తుంది. ఎలాంటి చింత చేయకు. నేనున్నాను, ఈ సాయి ఉన్నాడు తోడుగా. ప్రతి క్షణం నీ బంధం కోసమే ఆరాటపడుతున్నాడు. కొన్ని కర్మఫలాలు తీరకముందే రావాలి అంటే కష్టమవుతుంది. అవన్నీ తీరిపోతేనే నీ బంధం నీకు దగ్గరవుతుంది. నీ ప్రేమలో నిజాయితీ ఉంది, ఖచ్చితంగా తిరిగి వస్తుంది. నీ భార్య గురించి అయితే ఎలాంటి చింత చేయకు. జీవితంలో ఓడిపోయాను అని బాధపడకు. నీ భార్య నీ కోసమే ఎప్పుడూ అంటిపెట్టుకొని ఉంటుంది. ఈ సాయిని ఎవరైతే అంటిపెట్టుకొని ఉంటారో వారి జీవితంలో వారికున్న బంధాలు అలాగే శాశ్వతంగా ఉంటాయి. నీ జీవితంలో నువ్వు కోరుకునేది నీకు దక్కాలి అంటే ఈ రోజే ఈ 1వ తారీఖున నేను చెప్పినట్టు చెయ్యి. ఆ విధంగా చేస్తే నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ కోరిక కూడా నెరవేరుతుందమ్మా. ఈరోజు సాయంత్రం లేదా రాత్రి పడుకునేలోపు ఒక రావి ఆకు మీద చిన్న మట్టి దీపాన్ని వెలిగించమ్మా. అది కూడా నెయ్యితో దీపారాధన చెయ్యి, లేదా నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యి. ఎందుకు నెయ్యితోనే దీపారాధన చెయ్యాలి అంటే నెయ్యితో వత్తిని కాల్చితే అందులో నుంచి వచ్చే పొగ, ఆ పరిమళం చాలా అద్భుతంగా ఉంటుంది. నీ ఇంట్లో నకారాత్మక శక్తి గనక ఉంటే అది దూరం చేసే శక్తిని నేను ప్రసాదిస్తాను. తల్లి, నువ్వు నా కోసం రావాలి, నన్ను చూడాలి, shirdi దాకా రావాలి అని కోరుకుంటున్నావా? మనస్ఫూర్తిగా నువ్వు అలా కోరుకుంటే నేను తప్పకుండా దారి చూపిస్తాను. చాలా వరకు చాలా రకాలైన ప్రజలు నా ముందుకు వస్తూ ఉంటారు. సంపద కోసము, పిల్లల కోసము, మంచి ఆరోగ్యం ఇవ్వమని ఈ విధంగా ఎన్నో రకాల కుశల కోరికలు కోరుతూ ఉంటారు. వాటిని తీర్చే బాధ్యత నాది. ఎందుకంటే వారు నన్ను నమ్ముకొని వచ్చారు కాబట్టి తప్పకుండా తీరుస్తాను. వారి తరపున భగవంతుడికి నేను ప్రార్థిస్తాను, భగవంతుడితో చెప్పుకుంటాను. నా ప్రార్థనలన్నీ విన్న తర్వాత, అవన్నీ సానుకూలంగా జరిగిన తర్వాత, అనుకూలిస్తే ఆ భగవంతుడు స్పందించిన తర్వాతనే వారి అవసరాలనేవి తీరుతూ ఉంటాయి. నువ్వెందుకు ఈ విధంగా బాధపడుతూ ఉంటావు తల్లి? ఎలాంటి సమస్య వచ్చినా ఇక ఈ రోజుటితో వాటిని అంతం చెయ్యి. ఏ సమస్యకైనా ఈ సాయి ఉన్నాడు అన్నది మర్చిపోకు. నన్ను నిజంగా కోరితే ఎప్పుడైనా తీర్చకుండా ఉంటానా చెప్పు తల్లి. శుక్లపక్షంలోని చంద్రుని కళలు రోజు రోజుకి పెరిగినట్లు నన్ను ఎవరైతే రోజు రోజుకి అధికంగా ఆరాధిస్తారో మనోవృత్తిని పెంచుకుంటారో, కామ క్రోధాది వికారాలను నా కోసం అర్పిస్తారో అలాంటి వారికి నేను ధన్యుణ్ణి అని బాబాగారు అంటున్నారండి. జీవితంలో భక్తి అనేది ఒక్కసారి లభిస్తే ఆ భగవంతుడు మన తోడు నిండుగా నూరేళ్లు మనతోనే ఉండి మన జీవితాన్ని నడిపిస్తాడు. ఇక ఈ సంవత్సరమంతా సంతోషంగా ఉండాలని బాబాగారు కూడా కోరుకుంటున్నారు. మనస్ఫూర్తిగా ఈ రోజు నుండి బాబాగారు చెప్పినట్టు ఆచరిస్తే మన జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. బాబాగారు ఈరోజు ఒక చిన్న పరిహారాన్ని చెబుతున్నారండి. ఈరోజు ఎవరైతే చేయగలరో వారు ప్రయత్నం చేయండి. రాత్రి పడుకునే లోపల ప్రయత్నం చేయండి. లేదు అంటే గురువారం ఎలాగో ఈ సంవత్సరంలో మొదటి గురువారం కాబట్టి రేపు కూడా ప్రయత్నం చేయవచ్చు. ఎవరైతే ఈరోజు చేయలేదో వాళ్ళు ఉదయం లేవగానే మీ సమస్యని సాయినాథుడితో చెప్పుకుంటూ ఈ చిన్న పరిహారాన్ని రేపు ఉదయం కూడా చేయవచ్చు. అది ఎలా చేయాలి అంటే ఆ నేతి దీపారాధన ఏ విధంగా పెట్టాలి అన్నది ఇప్పుడు చెప్తానండి. ఉదయం మీరు నార్మల్గా ప్రతి గురువారం ఏ విధంగా మీరు పూజ చేసుకుంటారో బాబాగారికి అదే విధంగా అన్ని అలంకరణలు కూడా చేసుకోండి. మీ ఇంట్లో సాయి విగ్రహం ఉంటే గనక పసుపు రంగుతో ఉన్న క్లాత్ని బాబాగారికి చుట్టండి. లేదంటే బాబాగారికి పసుపు రంగు క్లాత్ కింద అంటే విగ్రహం కింద భాగంలో ఉంచాలి. లేదు అంటే పసుపు రంగు పువ్వులతో అలంకరణ చేసుకోండి. రేపు చాలా మంచిది. అలాగే బాబాగారికి ఎంతో ఇష్టమైన కిచిడి తయారు చేయండి. ఆ కిచిడి కూడా పసుపు రంగులో ఉండేలా చేయండి. ఎందుకంటే బాబాగారికి పసుపు రంగు అంటే అంత ఇష్టం. అందుకే బాబాగారు లేండిబాగ్లో ఒకానొకప్పుడు బంతిపూల చెట్లను పెంచేవాడు. కాబట్టి మీ పూజలో కూడా ఎల్లో కలర్ పసుపు రంగులో ఉన్న పువ్వులను, పసుపు రంగులో ఉన్న క్లాత్ను పెట్టి పూజ చేయండి. నేతి దీపారాధన ఒక రావి ఆకును తెచ్చి దానిని శుభ్రంగా తుడిచి దానిపైన స్వస్తిక్ సింబల్ను వేసి మీ సమస్య, మీ కోరిక మనసులో చెప్పుకొని స్వస్తిక్ సింబల్ని వేయండి. స్వస్తిక్ సింబలే ఎందుకు వేయాలి అంటే ఆ సింబల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారంట. కాబట్టి ఆ స్వస్తిక్ సింబల్ని రావి ఆకుపైన వేసి ఓం అని చిన్నగా రాయండి. తర్వాత గంధం బొట్లను, కుంకుమ బొట్లను పెట్టండి. ఆ విధంగా పెట్టిన తర్వాత దాని మీద ఒక చిన్న మట్టి దీపాన్ని పెట్టండి. అందులో కొద్దిగా నెయ్యిని పోసి తర్వాత 2 ఒత్తులను వేసి అందులో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసి వెలిగించండి. ఆ వచ్చే సువాసన ఉంటుంది చూడండి, అది మీకు మంచి సుగంధ పరిమళాన్ని ఇస్తుంది. దాని నుండి వచ్చే ఆ సుగంధ పరిమళం ఖచ్చితంగా మీ ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ ఉన్నా కూడా దూరం చేస్తుంది. ఆ పరిమళాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆస్వాదించాలి. అప్పుడు మీ ఒంట్లో కూడా నకారాత్మక శక్తి అనేది దూరం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తారు, మంచి పనులే చేస్తారు, మంచి గురించే ఆలోచిస్తారు. ఒకరి గురించి కూడా చెడుగా ఆలోచించే ప్రయత్నం చేయరు. సాయి అడ్డుకుంటారు. సాయి తోడు ఉండే వరకు మీ సమస్యలనేవి దూరం చేయడానికి సాయి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఎవరైతే కర్మఫలాలను అనుభవిస్తూ ఉంటారో అలాంటి వారికి తగిన పరిష్కారాలు కూడా బాబాగారు తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తారు. ఇదే విధంగా మీరు తులసి కోట దగ్గర కూడా ఒక చిన్న దీపారాధన చేయండి. అది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిది. దాని కింద కూడా ఒక చిన్న రావి ఆకును పెట్టి దీపారాధన చేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఇంకా ఎక్కువగా నకారాత్మక శక్తి ఉంది అని మీకు అనిపిస్తే ఈశాన్య భాగంలో కూడా మీ ఇంట్లో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. ఆ విధంగా చేస్తూ మీ సమస్యలని దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒక చిన్న రావి ఆకును తెచ్చి శుభ్రంగా తుడుచుకొని దానిపైన ఓం అని రాసి సాయి నామాన్ని రాసి మీ సమస్య, మీ సంకల్పం ఏదైతే ఉందో దానిని చిన్నగా రాసి దానిని డబ్బు ఎక్కడైతే దాచుకుంటారో ఆ చోటున ఆ రావి ఆకుని దాచిపెట్టుకోండి. తప్పకుండా మీ ఇంట్లో డబ్బు సమస్య అనేది దూరం అవుతుంది. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ చిన్న పరిహారం అంటే నేతితో చేసే దీపారాధన ఎంత పుణ్యాన్ని ఇస్తుందో మీకు ఈ వీడియో ద్వారా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు అలాగే సాయి మీద నమ్మకంతో మా సమస్యలన్నీ మేము దూరం చేసుకుంటాము అన్న నమ్మకంతో ఎవరైతే ఈ చిన్న ప్రయత్నం చేస్తారో వారందరూ కూడా 10 మందికి ఈ వీడియోని అందించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.